మనకు ఆయన జీవిత చరిత్ర
ఆ ఇప్ప కార్తీక.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి పిల్లవంక కాలనీ దోబిఘాట్ నందు నా అన్నలు, నా అక్కలు, నా సోదరులు సోదరిమణుల ఆధ్వర్యంలో మడివాల మాచయ్య గారి యొక్క జయంతి సందర్భంగా రజక జాతి ముద్దుబిడ్డ అయినటువంటి ఆయన చేసినటువంటి అనేక సంస్కరణలు పెద్ద ఆయనంత క్లుప్తంగా చెప్పాడు. మరి అటువంటి
దా ఈడున్నాను
శివభక్తుడు, మరి మన యొక్క జాతులకి ఆదర్శప్రాయుడు, మరి ఇటువంటి వ్యక్తుల యొక్క మహనీయుల యొక్క జీవిత చరిత్రని మన భవిష్యత్ తరాలకు తెలియనటువంటి తెలిసేటువంటి అవసరం ఎంతైనా ఉంది, తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
తొట్టికాడ తొట్టికాడ పిల్లం కాలనీలో.
మరి ఈనాడు మనము చాకలి ఐలమ్మ గారిని ఆదర్శంగా తీసుకుంటున్నాం. మరి అలాగే మన యొక్క అంబేద్కర్ గారి సహా చరుడు గాడ్సే బాబా గారి యొక్క జయంతులు జరుపుకుంటున్నాం. మరి ఇలాంటి తరుణంలో సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులాలకు సంబంధించినటువంటి మన యొక్క కులాలు మరి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఈనాడు కూడా మన పిల్లల భవిష్యత్తు ఎక్కడుందంటే మన చాకలి దో దోబిఘాట్ నందు ఉంది, మంగళ షాపుల్లో ఉంది. మరి రాజ్యాంగ ప్రకారం కాన్స్టిట్యూషన్లో మా హక్కు మాకు కావాల్సినటువంటి అవసరం ఉందా లేదా? మా జనాభా లెక్క తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి భారతదేశంలో. అందుకనే మేము మా సంఘాల తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కరెక్ట్ వేలో మా జన నిష్పత్తి, మా వాటా ఎంతో తేలాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జన లెక్కలు జరు జరుగుతున్నాయి, జనాభా లెక్కలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీకి, నిన్న నెల ఇరవై ఎనిమిదో తేదీకి ఎండ్ అయింది. ఇరవై తొమ్మిది నుండి మరి ఈ నెల రెండో తేదీకి ఎండ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా పొడిగించాల్సినటువంటి అవసరం ఉంది. బీహార్ రాష్ట్రం లాగా ఆరు నెలలు చేయాల్సినటువంటి అవసరం ఉంది సంస్థాగతంగా. ఎలాంటే మా అన్నలు, మా అక్కలు, మా సోదరులు, సోదరీమణులందరూ కూడా బెంగళూరు తదితర ప్రాంతాలకు పోయి మా వృత్తుల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక మరొక్కసారి మా అక్క అన్న అయినటువంటి సోదర సమానుడు అంజీ గారు చనిపోయారు గత నెలలో. మరి ఆయన కుటుంబానికి, ఆయనకి సంత ప్రగాఢ తెలుపుతూ ఆయన యొక్క రాబోయే రోజుల్లో సంతాప సభ కూడా మా యొక్క సంఘ అన్న సంఘ సభ్యు సభ్యుల ఆధ్వర్యంలో జరుపుతారని సీనాన్న పెద్ద ఆయన ఇద్దరు చెప్పారు. దాన్ని మేము సంతోషిస్తున్నాం. ఎలాంటి ఈ జాతి కోసము అనేక దఫాలు కష్టపడినటువంటి వ్యక్తి, చనిపోయినటువంటి వ్యక్తి, ఏది కూడా సంపాదించుకోకుండా పోయినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కుటుంబాన్ని కూడా మన సంఘాల తరఫున ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మడివాల అనేటువంటి ప్రదేశం మన బెంగళూరు నగరంలో నేను కూడా మడివాల ప్రాంతం చూసా, పెద్దలు ఇప్పుడు చెప్తే విన్నా. ఇలాంటి మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరాలు మనమంతా మనం కూడా సాధించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ప్రాంతంలో ఒక శివభక్తుడు, రజక కులానికి సంబంధించినటువంటి శివభక్తుడు. మరి మడివాలంటే ఏమో మనకు తెలీదు. మడివాల అనేటటువంటిది పదము కన్నడ ప్రాంతాలకు సంబంధించింది. మడివాల అనేటువంటి పదము తెలుగులో తీసుకుంటే రజకులు, చాకలి వాళ్ళు అని అర్థం. మరి ఈ మడివాల మాచయ్య ఎందుకు ఇంత పేరు ప్రఖ్యాతులు సాధించినాడు అంటే ఆయన గురించి నాకు కొద్దిగానే తెలుసు. అది విషయం ఏమంటే ఆయన ఒక శివభక్తుడు. ఒక ప్రాంతంలో రాజ ఒక రాజు అతనికి గుడ్డలు శుభ్రం చేసి తీసుకురామని ఆ ఇంటి గుడ్డలన్నీ అతనికి వేశారట. వేస్తే తను తీసుకెళ్ళాడు. తీసుకెళితే ఆయన శివనామ స్మరణ చేసుకుంటూ వంకలోకి వెళితే వంకలో ఏ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. ఒక చుక్క, ఒక డ్రాప్ కూడా నీళ్లు లేకుండా అయిపోతే కానీ ఈ గుడ్డ సాయంత్రం లోపల నువ్వు శుభ్రం చేసి ఐరన్ ఇస్త్రీ చేసి మాకు అందజేయాలని చెప్పి రాజుగారి యొక్క ఆదేశం. మరి ఉదయం అయినా తెల్లవారుజామున గుడ్డలు తీసుకొని వస్తే గుడ్డలు ఉతకడానికి ఎక్కడ చూసినా వంకలో ఏ ప్రాంతంలో కూడా నీళ్లు లేకుండా అయిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో తన రక్తాన్ని చిందించి ఆ కుండలను వడగట్టి ఆ గుడ్డలను ఆ రక్తంలో నానబెట్టి శుభ్రం చేసి ఆరేసినాడట. ఆరేసి అవి ఆరితే అన్నీ ఏ విధంగా ఉంటాయి రక్తంలో ఉన్నటువంటి గుడ్డలు? ఆ అన్ని రక్తము, ఆ వంకలంతా రక్త పాతమై ఉందన్నమాట. ఆయన అంటే వాడు అవి చూసి మా రాజు నాకు ఎలాంటి శిక్ష విధిస్తాడో ఏమో తెలియదు అని చెప్పి ఆయన ఆవేదన చెందుతూ ఆ శివనామ శివభక్తుని శివనామ స్మరణ చేస్తే ఒక వృద్ధుడు వచ్చి ఆ ఈశ్వరుడే, ఆ శివుడే ఒక ముసలివాని రూపంలో వచ్చి తనను కాపాడి ఆ గుడ్డలను, రక్తంలో ఉన్నటువంటి గుడ్డలను వైట్ పూర్తి తెల్లగా చేసి ఏర్పాటు చేసినాడట. అటువంటి మహోన్నతమైన శక్తి సామర్థ్యాలను సంపాదించినటువంటి శివభక్తుడు ఇతను అని అది ఒకటి నాకు కొద్దిగానే తెలుసు అది. తర్వాత ఆ రాజు కూడా నీళ్లు లేకుండా చేసిన ఏ విధంగా ఇతను గుడ్డలు వాష్ చేసినాడు, ఏ విధంగా ఉతికి శుభ్రం చేసినాడు అనేటువంటిది పరీక్ష పెట్టినాడు అనమాట. పరీక్ష పెట్టి చూస్తే ఈ విధంగా ఏ విధంగా ఇతను చేసిన విషయాలన్నీ కనుక్కొని ఆ రాజు, నాయనా నీవు మహోన్నతమైనటువంటి శివభక్తుడు, నీ పాదాలకు నేనే నమస్కారం చేసుకోవాలనేటువంటి భావనతో అతనికి నమస్కరించినాడంట ఆ రాజు. అంటే నాకు పూర్తిగా విషయం అయితే తెలియదు, ఈ కొద్ది కొద్ది కొంచెం విషయం తెలుసు, ఆ విషయాన్ని చెప్తున్నా. అందువలన మడివాల మాచయ్య గారు ఎక్కడ కర్ణాటక ప్రాంతంలో మహోన్నతమైన వ్యక్తిగా ఒక శివభక్తునిగా వెలిగినాడు మన కుటుంబంలో. మడివాల అంటే రజక చాకలి అని. మరి ఈ విధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల నలభై ఆరులో నల్లగొండ ప్రాంతంలో రజక శాతికి సంబంధించినటువంటి ఐలమ్మ గారు రామచంద్రారెడ్డి అనేటువంటి భూస్వామితో పోరాటం చేసి దాదాపు రెండు లక్షలు పది లక్షల ఎకరాలు పంచిపెట్టినటువంటి మహాతల్లి ఆమె, వీరవనిత. ఆమెను గురించి మనం స్మరించుకుంటున్నాము, ఆమె వర్ధంతి జరుగుతు జరుపుకుంటున్నాము. కానీ మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి శివభక్తుడు మడివాల మాచయ్య గారి గురించి మనకు తెలియదు, ఈ మధ్యన అతని గురించి తెలుసు.
ఈరోజు మడివాల మాచిదేవుని జయంతి సందర్భంగా ఇదికు ముందు కర్ణాటకలో ఎక్కడ చూసినా ఏ ప్రాంతాల్లో చూసినా మడివాల మాచిదేవుడు మా కులదైవం అంటూ ప్రతి ఒక్క రజక జాతి కులస్తుడు ఆయన తలుచుకుంటూ గుళ్ళు గోపురాలు కట్టి ఆయన నివేశపెట్టి బాగా పూజలు చేసుకుంటున్నారు. గతంలో మాకు ఇక్కడ ఇట్లా మడివాల మాచిదేవుడు మన కులదైవం అని చెప్పి మా పెద్దలు తెలిపిన సందర్భంగా మొన్న మేము పుట్టపర్తికి ఒక మీటింగ్ అని పోతే అక్కడ సోమద్యపల్లిలో కూడా మడివాల మాచిదేవుని విగ్రహము భూమి పూజ చేసి మా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి వాళ్ళు ఒక ఇది నిర్ణయం తీసుకొని మాకు తెలిపారు. అందు సందర్భంగా ఈరోజు మడివాల మాచిదేవుని జయంతి సందర్భంగా సత్యసాయి జిల్లా కదిరి పిల్లవంక కాలనీ దోబీఖాన్లో మడివాల మాచిదేవుని ఫోటో పెట్టుకొని ఆయన జయంతి జరుపుకుంటూ ఈ సందర్భానికి రజక కులస్తులు మా సోదర సోదరులు అందరూ వచ్చి జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం.
మడివాల మాచిదేవుని జయంతి సందర్భంగా ఆయన్ను స్మరించుకుంటూ మా కులదైవం అనేటువంటి మడివాల మాచిదేవుడు కర్ణాటక ప్రాంతంలో ఆయన్ను ఎక్కువగా కొలుస్తారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈయన జయంతి జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మా రజక కులానికి ఈయన చేసినటువంటి సేవలతో పాటు మా కులం దైవం మడివాల మాచిదేవుడు, అలాంటి మా కులదైవాన్ని మేము ఎన్నో సంవత్సరాలుగా మాకు తెలియనటువంటి ఈ విషయాన్ని మా పెద్దలు మాకు తెలియజేశారు. అందులో సందర్భంగా అంద సందర్భంగా ఈరోజు మేము ఈ పిల్లంక దోబిఘాటు నందు ఈరోజు మేము మడివాల మాచిదేవుని జయంతి సందర్భంగా మా రజక సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో గుడులు గోపురాలు కట్టి అక్కడ ఒక మార్కెట్ పేరు కూడా మడివాల మాచిదేవుడు మార్కెట్ అని కూడా పెట్టారు. అందులో భాగంగా మేము కూడా రాబోయే రోజుల్లో ఈ కది కదిరి ప్రాంతంలో కూడా మేము చిన్నపాటి విగ్రహమైనా కూడా మా శక్తి సామర్థ్యాల కోసం మేము కూడా ఒక విగ్రహాన్ని మేము కూడా ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తాం. అందులో భాగంగా ఈ పెనుగొండ ప్రాంతంలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడే అక్కడ జరుగుతుంది సోమందేపల్లి దగ్గర. ఈ అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసేదానికి కూడా మేము సాయశక్తుల మా రజక సోదరులందరికీ కూడా మెసేజ్ పంపించి మేము ఆ మెసేజ్ ద్వారా కూడా చేయమని కూడా వచ్చే రాబోయే జయంతి జయంతి రోజుల్లో అన్ని జిల్లాల వారీగా మా రజక సోదరులందరికీ తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా రజక బాంధవుడు తెలికే ఆంజనేయులు గారు ఆయన ఈ లోకంలో లేకపో లేకపోయినందుకు చాలా చింతిస్తూ ఈరోజు మేము పిల్లంక దోబిఘాటు నందు ఆయనకు సంతాప సభతో పాటు మడివాల మాచిదేవుని జయంతి సందర్భంగా ఆయనకు ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మేము మౌనం పాటిస్తున్నాం. జోహార్ తెలుగు ఆంజనేయులు, జోహార్ తెలుగు ఆంజనేయులు, జోహార్ తెలుగు ఆంజనేయులు,
Slogans slogans.
Madivala మాచిదేవునికి, మడివాల మాచిదేవునికి,
జోహార్ మడివాల మాచయ్య గారికి జోహార్, మడివాల మాచయ్య గారికి జోహార్, మడివాల మాచయ్య గారికి.
జోహార్ దేవునికి, మడివాల మాచిదేవునికి జై.
నేనే కనపడతాను.